డాక్టర్ విజయ్ కుమార్ సేవలు అభినందనీయమని కమాన్పూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు సానా రామకృష్ణారెడ్డి అన్నారు. మండల కేంద్రంలో డాక్టర్స్ డేను పురస్కరించుకుని డాక్టర్ విజయ్ కుమార్ దంపతులను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ఎంబీబీఎస్ డాక్టర్గా కమాన్పూర్ మండల కేంద్రంలో ఆసుపత్రి ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలకు 45 సంవత్సరాలుగా మెరుగైన వైద్యం అందిస్తూ వస్తున్నారని తెలిపారు. ఇక ముందు కూడా మరింత కాలం సేవలు అందించాలని ఆకాంక్షించారు. అనంతరం డాక్టర్ విజయ్ కుమార్ దంపతులతో కేక్ కట్ చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నల్లవెల్లి శంకర్, మాజీ ఎంపీపీ కోలటి మారుతి, మచ్చగిరి రాము, బొజ్జ రాజసాగర్, జబ్బాఖాన్, మండల సాయిశంకర్, గాదెబాలు, గోల్ రాజేందర్, జ్యోతి, కళ్యాణి, అలేఖ్య, మాటటి హరీష్, సిద్ధార్థతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
లయన్ మారుతి గారు మరి వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా.
ఈరోజు చాలా సంతోషం. ఎందుకోసం అంటే లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చాలా మంచి కార్యక్రమాలు రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మన అందరి టీం పేరు పేరున పాత్రికేయులందరికీ నమస్కారాలు. ఈరోజు డాక్టర్ విజయ్ కుమార్ అంటే జనరల్గా తెలియని కమాన్పూర్ మండలం తెలియని ప్రజలకు లేదు. ఎందుకోసం అంటే ఇప్పుడు ఇంతకుముందు శంకర్ గారు చెప్పినట్టుగా 79లో వారు మ్యారేజ్ అయినాక కొత్త సంవత్సరంలో ఇక్కడికి అడుగు పెట్టడం జరిగింది. 80లో అడుగు పెట్టడం జరిగింది. అప్పటి వరకు ఇంకా మా మ్యారేజ్ కాలేదు. తర్వాత 2 years మా మ్యారేజ్ అయింది. వారు ఈ రోజు వరకు కూడా వారి ఫ్యామిలీ కానీ వారు కానీ కమాన్పూర్ అంటే వారు ఎక్కడ పుట్టిరో మనకు తెలియదు పాపం. కానీ వారు ఎవరైనా విజయ్ కుమార్ డాక్టర్ షాప్ అంటే కమాన్పూర్ అంటారు మా రిలేషన్లో. కానీ ప్రతి కమాన్పూర్ అంటే వారికి ఒక రిలేషన్ జరిగినాయి. నాది నీది నాది అనే కులం కాకుండా అన్ని కులాలకు కూడా 24 అవర్స్ సేవ చేస్తున్నట్టే వాళ్ళ చాలా గొప్పతనం. ఎందుకోసం అంటే మీరు వచ్చిన తర్వాతనే మా కుటుంబంలో కూడా డాక్టర్ కావాలని మా అమ్మకు బాగా కోరుకుంటే డాక్టర్ విజయ్ కుమార్ తరికనే మా ఇంట్లో మన్మలు కానీ మన్మరాలు కానీ వాళ్ళ కుటుంబం ఇప్పుడు వాళ్ళు కూడా మా కుటుంబంలో ఎట్లా అందరి కుటుంబం మా అంటే మనకంటే స్వార్థం కాకుండా అందరి కుటుంబంలో ఎట్లుంటారో మా ఇంట్లో కూడా వీరు వచ్చిన కాంచి కూడా మా ఇంట్లో డాక్టర్లు కావాలని కోరిక మా అమ్మగారికి మా నాన్నగారికి బాగుండే మా ఇంట్లో కూడా ఇప్పుడు ఒక 7 మంది డాక్టర్ అయిన సంతోషంలో వారు కూడా మా ఫ్యామిలీ కిందకే మేము ట్రీట్ చేస్తాం. ఈరోజు పొద్దున్నే అనుకున్నాం డాక్టర్ వారికి చేయాలనుకున్నాం. నల్లవెల్లి శంకర్ గారు అంతనే మేము మా పార్టీ తరఫున చేద్దాం ఒక 10 మంది మధ్య అనుకున్నాం. ఇంత లయన్స్ క్లబ్ అన్నోళ్ళే నేను ఇక సంతోషం అనిపించి కూడా నేను వారి కోసం ఉండి ఎల్లవేళలా ఇప్పటి వరకు ఎట్లా వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళు ఇంకొక 20 సంవత్సరాలు కూడా ఇక్కడే సేవ చేసుకుంటా ఇదే స్వాస్థ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ అధ్యక్షుల వారికి మరి పాలక వర్గానికి నా యొక్క నమస్కారం తెలుస్తూ ముగిస్తున్నాను.
మాకు డాక్టర్ విజయ్ కుమార్ గారికి సన్మాన కార్యక్రమం చేయడం మా అదృష్టం, మా లయన్స్ క్లబ్ అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వారు ఎనలేని సేవ చేస్తున్నారు. వారి సేవకు మేమందరం కూడా వారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారి కుటుంబం, వారి దంపతులు కూడా పుణ్య దంపతులు. వారు ఈ మండలానికి చేసిన సహాయానికి ఎంతో మేము ప్రజలమందరం కూడా కృతజ్ఞత ఉంటున్నాం. అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కోలేటి మారుతి గారికి మరియు మా సెక్రటరీ శంకర్ గారికి మరి మా జబర్ ఖాన్ గారికి అందరికి కూడా వారి తరఫున, అందరి తరఫున వారికి దేవుడు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, సుఖ సంతోషాలు ఇచ్చి, వారికి ఆ దేవుడు కృప ఉండాలని కోరుకుంటున్నాను.
డాక్టర్లందరికీ డాక్టర్ డే శుభాకాంక్షలు. ముఖ్యంగా మన డాక్టర్ సాబ్ లోకల్లో లేకుంటే డాక్టర్ సాబ్ వచ్చిండ్రా రాలేదా? అమెరికా పోతే అసలు వేరే.